Indian Premier League రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఆసక్తికరంగా మారింది. ప్లే ఆఫ్స్ రేసు నుంచి Rajasthan Royals, Chennai Super Kings తప్పుకున్నాయి. ప్రస్తుతం ప్లే ఆఫ్స్ రేసులో ఎనిమిది జట్లు ఉన్నాయి. ఇందులో Gujarat Titans, Delhi Capitals, R C B, Punjab Kings, Mumbai Indians, Lucknow Super Giants కు ప్లే ఆఫ్స్ చేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
Sunrisers Hyderabad, Kolkata Knight Riders జట్లు కూడా ప్లే ఆఫ్స్ అవకాశాలు ఇంకా ఉన్నాయి. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లే ఆఫ్స్ లెక్కలు ఇవే. ముందుగా సన్ రైజర్స్ హైదరాబాద్ మిగిలి ఉన్న ఐదు మ్యాచ్లు తప్పక గెలవాల్సి ఉంటుంది. అప్పుడు సన్ రైజర్స్ ఖాతాలో పదహారు పాయింట్లు చేరతాయి. అయితే ఈసారి చాలా జట్లకు పదహారు పాయింట్లు వచ్చే అవకాశం ఉంది. ఈ క్రమంలో సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లే ఆఫ్స్ కు చేరాలంటే తనకు మిగిలిన ఐదు మ్యాచ్ల్లో గెలవడంతో పాటు మరో విషయం కూడా జరగాలి. అదేంటంటే ఇప్పటికే ప్లే ఆఫ్స్ రేస్ నుంచి తప్పుకున్న చెన్నై, రాజస్థాన్ రాయల్స్ జట్లు తమకు మిగిలి ఉన్న మ్యాచ్ల్లో విజయాలు సాధించాల్సి ఉంటుంది. కేకేఆర్ కూడా సన్ రైజర్స్ చేతిలో వాడి మిగిలిన మ్యాచ్ల్లో గెలవాలి. చెన్నై తన చివరి ఐదు మ్యాచ్ల్లో పంజాబ్, ఆర్సీబీ, కేకేఆర్, రాజస్థాన్, గుజరాత్ ఆడాలి. ఈ ఐదు టీములపై తప్పక గెలవాలి. ఇక రాజస్థాన్ రాయల్స్ తనకు మిగిలిన ఐదు మ్యాచ్ల్లో గుజరాత్, ముంబై, కేకేఆర్, సిఎస్కే, పంజాబ్లపై గెలవాలి. ఇక కేకేఆర్ తన చివరి మ్యాచ్ల్లో పంజాబ్, ఢిల్లీ, రాజస్థాన్, చెన్నై, సన్ రైజర్స్, ఆర్సీబీలతో ఆడాలి. సన్ రైజర్స్ చెన్నై, రాజస్థాన్ చేతిలో వాడి పంజాబ్, ఢిల్లీ, ఆర్సీబీలపై గెలవాలి. ఈ మూడు సమీకరణాలు వర్కౌట్ అయితే సన్ రైజర్స్ ప్లే ఆఫ్స్కు చేరడం పక్కా.